IPL 24 సీజన్ కు సంబంధించి వేలం ప్రారంభం కానుంది. ఈ నేపథ్యంలో బెంగళూరు జట్టు రీటైన్ పై జాబితాను సిద్ధం చేస్తోందని వార్తలు వినిపిస్తున్నాయి. అయితే ఇప్పటి వరకు బెంగళూరు జట్టు నుంచి అధికారిక ప్రకటన విడుదల కాలేదు. జాతీయ మీడియా కథనాల ప్రకారం ఇద్దరు స్టార్ ఆటగాళ్లను బెంగళూరు విడుదల చేసే అవకాశం ఉందట. రిటైన్ చేసుకునే ఆటగాళ్ల సంఖ్యను ఇంకా ఈ బీసీసీఐ ఖరారు చేయకపోయినప్పటికీ రీటెన్షన్ రైట్ టు మ్యాచ్ అనే ఆప్షన్తో కలిపి ఏకంగా ఆరుగురు ఆటగాళ్లను బెంగళూరు తన వద్ద ఉంచుకుంటుందని తెలుస్తోంది. దీంతో ఐదుగురితో కూడిన రీటెన్షన్ జాబితాను బెంగళూరు జట్టు సిద్ధం చేసినట్టు తెలుస్తోంది. ఈ జాబితాలో విరాట్ కోహ్లీ, మహమ్మద్ సిరాజ్, యష్ దయాళ్, రజత్ పాటిదార్, will jacks కు అవకాశం లభిస్తుందని తెలుస్తోంది. అందరూ అంచనా వేసినట్టుగానే కెప్టెన్ ఫాఫ్ డూప్లెసిస్ కు మంగళం పాడినట్టు తెలుస్తోంది. అతడు ఇటీవల IPL లో పెద్దగా రాణించలేదు. పైగా అతని వయసు 40 సంవత్సరాలకు చేరుకుంది. అతని బదులు మరొక ఆటగాడిని తీసుకుని జట్టు బాధ్యతలు అప్పగించాలని బెంగళూరు యాజమాన్యం ఆలోచన చేస్తోందని తెలుస్తోంది. అయితే ఈ సీజన్లో మాక్స్వెల్ కు అవకాశం ఇవ్వడం లేదని తెలుస్తోంది. కామెరూన్ గ్రీన్ ను పక్కన కూడా పెట్టారని సమాచారం. నవంబర్ 2వ వారంలో IPL వేలం జరుగుతోంది. ఈసారి కూడా దుబాయ్లోనే వేలం నిర్వహించేందుకు బీసీసీఐ ఆలోచన చేస్తోంది. ఇప్పటికే కోల్కతా, ఢిల్లీ, చెన్నై జట్లు తమ రిటైన్ జాబితాను సిద్ధం చేశాయి. అయితే వీటిపై ఏ జట్టు యాజమాన్యాలు కూడా అధికారికంగా వివరాలు ప్రకటించలేదు. స్పోర్ట్స్ వర్గాల్లో జరుగుతున్న ప్రచారం ప్రకారం చెన్నై జట్టు రుతురాజ్ గైక్వాడ్ కు కెప్టెన్సీ ఇవ్వనుంది.